నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. సోషల్ మీడియాకు సంబంధించి సతీష్ ఆడెపు అనే ఒక అన్నది, తనకి ఇన్స్టాగ్రాము ఉంది, ఫేస్బుక్లో నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో చూసినప్పుడు ఆశ్చర్యకరమైన విషయాన్ని నేను తెలుసుకున్నాను. ముస్లిం దేశంలో మన వినాయకుడికి సంబంధించి, మన పురాణాలకు సంబంధించి, మన ఇతిహాసాలకు సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి. అదేందక్క అక్కడ మాత్రం ఇక హిందువులు అసలే ఉండరా? ఉంటారు కదా, వాళ్ళు కొనుక్కోరా, వాళ్ళు చదువుకోరా అంటే, సౌదీ లాంటి దేశంలో ఎంతమంది హిందువులు ఉంటారు అనేది పక్కన పెట్టేస్తే, సౌదీ లాంటి దేశంలో మన మన సంస్కృతి, సాంప్రదాయం, మన సనాతన ధర్మానికి సంబంధించిన పుస్తకాలను వాళ్ళ భాషలో అంటే ఉర్దూలో రాసుకున్నారు అంటే అక్కడ ముస్లిమ్స్ చదువుతున్నారని అర్థం కదా, అవునా కాదా? అంటే ముస్లిం దేశాలలో కూడా సనాతన ధర్మ గొప్పతనం తెలుసుకుని సనాతన ధర్మానికి ఆనవాళ్ళైన దేవీ దేవతల పుస్తకాలను చదవాలి, నేర్చుకోవాలని కుతూహలపడుతున్నారంటే మేరా భారత్ మహాన్తో పాటు సనాతన ధర్మం గొప్పతనం గురించి ఇంతకంటే ఏం చెప్పాలి? అది నాకు ఈ అన్న వీడియో ద్వారానే తెలిసింది, మీకు కూడా తెలియజేస్తా. ఒకసారి వీడియో చూడండి,
మన దేవుళ్ళ గురించి, మన పురాణాల గురించి ఇట్లా పుస్తకాలు ఉంటాయి పెద్ద పెద్ద బుక్ స్టోర్ల.
కనిపిస్తోంది కదా పుస్తకం,
అవి కూడా ఇంగ్లీష్లో, హిందీలో కాదు, మొత్తం అరబీలోనే ఉంటాయి అన్నట్ల.
అరబ్లో ఉంది చూడండి.
ఇక్కడ వీళ్ళు కూడా చదువుతారు అన్నట్లు.
మనం ఎలా చేస్తాం, మన సంస్కృతి
ఇక్కడ కంట్రోల్ ఇది ముస్లిం కంట్రీ అయినా కానీ ఇప్పుడు మన బుక్కులు, మన సంప్రదాయాలు కూడా వాళ్ళు చదివి తెలుసుకుంటున్నారు అన్నట్ల. మస్తున్నాయి కదా. అంటే వాళ్ళ లాంగ్వేజ్లో టైప్ చేసి చదువులంటే గిరేటే కదా.
మస్తు గ్రేట్,
నమస్తే దోస్తులు, మీకు తెలుసా సౌదీలో మన వినాయకుడి గురించి, మన దేవుళ్ళ గురించి, మన పురాణాల గురించి ఇట్లా పుస్తకాలు ఉంటాయి పెద్ద పెద్ద బుక్ స్టోర్లల్లా. అవి కూడా ఇంగ్లీష్లో, హిందీలో కాదు, మొత్తం అరబీలోనే ఉంటాయి అన్నట్ల.
మన సంస్కృతి ఎలా ఉంటుంది, మన సాంప్రదాయ వంటలు ఎలా ఉంటాయి,
ఇక్కడ వీళ్ళు కూడా చదువుతారు అన్నట్ల. ఇక్కడ కంట్రోల్ ఇది ముస్లిం కంట్రీ అయినా కానీ ఇప్పుడు మన బుక్కులు, మన సంప్రదాయాలు కూడా వాళ్ళు చదివి తెలుసుకుంటున్నారు అన్నట్ల. మస్తున్నాయి కదా. అంటే వాళ్ళ లాంగ్వేజ్లో టైప్ చేసి చదువులంటే గిరేటే కదా.
మస్తు గ్రేట్. అవునంటారా కాదంటారా? నిజంగా అన్న చెప్పినట్టు ఆ అన్నకే కాదు మనందరికీ కూడా చాలా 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 గర్వంగా ఉంది. మన సనాతన ధర్మానికి సంబంధించి, మన హిందూ నాగరికతకు సంబంధించి, మన దేవీ దేవతల గురించి తెలుసుకోవడానికి అక్కడ ఉన్న ముస్లిమ్స్ తమ అరబ్బులోకి మార్చి మరీ మన ఇతిహాసాలను, పురాణాలను, గ్రంథాలను చదువుతున్నారంటే మీకు ఎలా అనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటి? మేరా భారత్ మహాన్, సనాతన ధర్మాన్ని మించింది ఈ ప్రపంచంలో లేదు అని గట్టిగా చెప్పాలనిపిస్తుందా? మరి ఆలస్యం ఎందుకు, కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.